అంతే ముఖ్యమంత్రిగా.
అది ఏంటంటే అసెంబ్లీని ఒక రకంగా వదులుకోవడం, ఎన్టీ రామారావు గారి ఫార్ములాని ఫాలో అవడం, అసెంబ్లీలో కూర్చుని ప్రతిపక్ష పాత్రలో జాగ్రత్తగా ఫేస్ చేయలేని తనం.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు గె- ముఖ్యమంత్రిగా అడుగు పెట్టడం అంటే గెలవకపోతే ఆయన ముఖ్యమంత్రి అవ్వ అవ్వలేడు కదా!
అదే అనేది ఇప్పుడే కోల్పోయాడు కదా, అదే అనేది కాబట్టి అక్కడ మిస్ అవుతున్నట్టు.
అప్పుడు ఇంక అసెంబ్లీలో అడుగు పెట్టరు కదా! మరి పెట్టకూడదు కదా! హ్మ్. హ్మ్.
అందుకనే ఇప్పుడు రేపు పొద్దున్న ఇప్పుడు కుప్పంలో అదే అడుగు చెప్తున్నారట, ఆయన ఎట్లాగో తెలుగుదేశం గెలిచే పరిస్థితి లేదు, మీ తరపున ఎమ్మెల్యే లేకుండా పోతాడు కాబట్టి మన వాళ్ళు గెలిపించండి అని చెప్పేసి.
హ్మ్. లక్ష మెజారిటీ అంటున్నారు అక్కడ. లక్ష మెజారిటీ రావాలి ఈసారి అంటున్నారు.
అదేనే అదే వస్తుంది, రెండు లక్షలు కూడా రావచ్చు, అందరూ కూడా ఎవడో పోటీ వైసీపీకి కూడా అందరూ ఇల్లు వేసుకుంటే కూడా వస్తుంటుంది.
గెల గెలవడం మాట ఒకటి. ఇంక అప్పుడు ఇంకెవరికి వేయకూడదు ఓటు. హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ప్రాక్టికల్గా ఏంటంటే తెలుగుదేశం పార్టీకి ఎంతగా తగ్గిందో చూడండి. ఇక్కడ
అదే అంటున్నాను. హ్మ్.
భారతీయ జనతా పార్టీ చాలాసార్లు పొత్తు పెట్టుకుంది, కానీ బీజేపీ జిందాబాద్ నినాదాలు దాని నోట్లో నుంచి రాలా, మోడీ జిందాబాద్ నినాదాలు దాని నోట్లో నుంచి రాలా, జై చంద్రబాబు అన్న నినాదాలే ఉండే అక్కడ కూడా, జై మోడీ అని బీజేపీ వాళ్ళు అనుకునేవాళ్ళు.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
కానీ ఇవాళ తెలుగుదేశంకి సంబంధించిన లోకేష్ యువగళం సభలో జై పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ నాయకత్వం వర్ధిల్లాలని తెలుగుదేశం నాయకులు నినాదాలు ఇవ్వడం అంటే తమ అసమ దాన్ని ఏమంటారు అసమర్థతనను కానీ నేను తమ బలహీనతను తామే బయట పెట్టుకున్నారు.
హ్మ్. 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 బయట పెట్టుకోవడం. అవును.
పొత్తులు ఉంటాయి పార్టీలకి.
హ్మ్.
ఇప్పుడు బీజేపీ జనసేన మనం కలిసి పోటీ చేసినాయి, జై జనసేన జై భారతీయ జనతా పార్టీ అన్నటువంటి నినాదాలు ఇద్దరు నోట్లో నుంచి రాలే, ఇద్దరు కూడా ఎవరి నినాదాలు వాళ్ళే చేసుకున్నారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అంతేగాని ఒక పార్టీ ఇంకొక పార్టీకి సంబంధించి నినాదాలు చేయలేదు.
హ్మ్. హ్మ్. అవును.
రెండవది వచ్చేటప్పటికి ఇద్దరూ కలిసి సభలు ఎప్పుడు పెట్టారు వాళ్ళు?
హ్మ్.
ఒకళ్ళ సభకానికి ఇంకొకళ్ళు గెస్ట్ అయ్యారు.
అంతే. అవును.
ఇక్కడ జనసేన ఇది యువగళం యాత్రలో ఎంతగా తగ్గారంటే లోకేష్కి పాపం ఒక రకంగా శాపం.
హ్మ్.
ఎందుకు అంటే యువగళం